వ్యవస్థ ఉంటే, కానీ ఇవాళ చూసుకుంటే డెబ్బై ఆరు మందికే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇవాళ రాను రాను యూనివర్సిటీలలో విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడేటటువంటి విధానం కొనసాగుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తర్వాత ఒక మార్పు సంభవిస్తుందని మేము కోటి ఆశలతోనే ఎదురు చూస్తా ఉన్నాం. కాకతీయ యూనివర్సిటీలో కనీసం విద్యార్థులకి బోధన అందించకుండా ఇవాళ కాలం గడిపేటటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా యూనివర్సిటీల మీద దృష్టి పెట్టి, మా కాకతీయ యూనివర్సిటీ మీద దృష్టి పెట్టి వెంటనే పార్ట్ టైం నియామకాలు కూడా చేపట్టాలని చెప్పి రాష్ట్ర బీసీ విద్యాసంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్డీఎల్సీలో మొత్తం చూసుకుంటే ఒక్కరు కూడా రెగ్యులర్ ప్రొఫెసర్ లేనటువంటి పరిస్థితి. ఇవాళ ఒక ప్రొఫెసర్ ఉంటే డెబ్బై ఐదు మందిలో ఉన్నటువంటి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి సురేష్ లాల్ సార్ని తీసుకున్నట్టయితే ఇవాళ ఆయన ఈసీ మెంబర్ గా ఆయనే కొనసాగుతున్నాడు. ఇలా అదేవిధంగా ఎస్డీఎల్సీ డైరెక్టర్ గా ఆయనే కొనసాగుతున్నాడు, డిపార్ట్మెంట్ హెడ్ గా కూడా ఆయనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ హెడ్ గా వాసుదేవరెడ్డి గారు డిఓగా కూడా ఆయనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏ డిపార్ట్మెంట్లు చూసుకున్నా కూడా దాదాపుగా ఒక ప్రొఫెసర్ కు నాలుగైదు పదవులు ఇవ్వడం వల్ల వారు ఏ పదవి కూడా వారు న్యాయం చేయలేనటువంటి పరిస్థితి కాకతీయ యూనివర్సిటీలో కనపడుతుంది. కాబట్టి గతంలో చూసుకున్నట్టయితే ఒక ప్రొఫెసర్ కు ఒక పదవి ఇచ్చేటటువంటి వ్యవస్థ, అడ్మినిస్ట్రేటివ్ పదవులు ఇవ్వడం జరిగేది. కానీ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో అందరూ కూడా రిటైర్ కావడం వల్ల, ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం వల్ల, ప్రొఫెసర్ల నియామకాలు చేపట్టకపోవడం వల్ల, ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసుతోని విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేయాలన్నటువంటి ఉద్దేశంతో యూనివర్సిటీలలో కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చదువుతున్నారన్నటువంటి కుట్రతోని ఇవాళ యూనివర్సిటీలను మొత్తం కూడా యూనివర్సిటీ భూములను కావచ్చు, యూనివర్సిటీలో ఉన్న విద్యా విద్యా వ్యవస్థను మొత్తం కుంటుపడే విధంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు బాలకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కూడా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఖచ్చితంగా విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పి విద్యార్థులకు నాణ్యమైనటువంటి బోధనను అందించి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ప్రధానంగా కోరుతున్నాం.